సేకరించి వాళ్ళకి అందించే విధంగా ఊహించని విధంగా ఇన్సెంటివ్స్ ఇచ్చి క్షేత్రస్థాయిలో రైతుల్ని భయపెట్టించి, సామాన్యుల్ని భయపెట్టించి వాళ్ళకి ఉచిత కరెంటు, ఉచిత సబ్స్టేషన్, రిజిస్ట్రేషన్ ఫీజులు లేవు, స్టాంప్ డ్యూటీలు లేవు, చెరువులన్నీ వాళ్ళవే, ఎవరు కూడా అక్కడ పైప్ లైన్లు వేసుకోకూడదు, 20 కిలోమీటర్ల చుట్టూ ఏ పరిశ్రమ కూడా పొల్యూటింగ్ ఇండస్ట్రీ రాకూడదని ఇటువంటి షరతులు పెట్టి రాసిచ్చేస్తున్నారు. 20 కిలోమీటర్లు అంటే ఈరోజు mangalagiri మన ఆఫీస్ నుంచి గుంటూరు అంత దూరం. అసలు జస్ట్ ఇమాజిన్, మీరు ఒక పరిశ్రమ కోసం మీరు 5,000 ఉద్యోగాలు ఇస్తానన్న పరిశ్రమకి ఈ విధంగా మీరు ఇంత దోచిపెడుతుంటే రాష్ట్రంలో ఏం జరిగిపోతుంది, ఎంత అన్యాయంగా పరిపాలన జరుగుతున్నది మీ అందరూ కూడా అర్థమవ్వాలి. ఇటువంటి అంశాలు దయచేసి మీరు తెలుసుకోండి. జగనన్న కాలనీని మనం సందర్శించాం గతంలో janasenaparty నుంచి. ఆ విధంగా ఆ రోజున ప్రెసిడెంట్ గారు గుంకలంకి వచ్చారు విజయనగరం జిల్లాలో. అక్కడ ఉన్న వాస్తవాలు మన ప్రజలు చూపిస్తే అప్పుడు రాష్ట్ర ప్రజలకి అర్థమై ఆశ్చర్యపోయారు. మీరందరూ కూడా సందర్శించాలి, తెలుసుకోవాలి. ఎందుకంటే కేవలం భూసేకరణలో, ఇది వాస్తవం, భూసేకరణలో 35,000 కోట్ల రూపాయలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అన్యాయంగా ప్రైవేట్ వాళ్ళ దగ్గర అధిక రేట్లకి కొనుగోలు చేసి వాళ్ళ మనుషులకి లబ్ధి కలిగే విధంగా చేసింది ఈ ప్రభుత్వం. 35,000 కోట్ల రూపాయల స్కామ్ ఇది. ఆ భూసేకరణ గురించి, జగనన్న కాలనీల గురించి మీరు అందరు సందర్శించి లోతుగా మీరు ఒకసారి అధ్యయనం చేసుకుని మీ ప్రాంతంలో మీరు ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టి మాట్లాడండి ఈ అంశాలపైన. అది చాలా అవసరం. ప్రతి దానికి ఒక కార్యక్రమం చేయాలి, లేకపోతే ప్రెసిడెంట్ గారు రావాలి, ఒక మీటింగ్ నిర్వహించాలంటే అది కరెక్ట్ కాదు. మీలో ఉన్న నాయకత్వాన్ని, మీలో ఉన్న సమర్థతని మీరు చూపించాల్సిన అవకాశం ఆయన కల్పించారు మీకు. ఈరోజు ఇంతమంది, ఈరోజు ఇన్ఛార్జీలు, పాయింట్ ఆఫ్ కాంటాక్ట్లు, జిల్లా అధ్యక్షులు, పిఎస్సి సభ్యులు, ప్రధాన కార్యదర్శులు అందరం ఇక్కడ కూర్చున్నామంటే మీ అందరికీ ఒక బాధ్యత కూడా అప్పచెప్పినట్టు. ఆ బాధ్యతని మీరు జాగ్రత్తగా సక్రమంగా ప్రజలకి మనం అందించే విధంగా మీరు ముందుకెళ్ళాలి. అంటే ఎన్ని ఇష్యూస్ ఉన్నాయంటే ఆ ఇష్యూస్ గురించి మీరు కొంచెం లోతుగా అధ్యయనం చేయగలిగితే అద్భుతంగా మనకి ప్రజల్లో ఆదరణ ఇంకా పెరుగుతుంది. నాకు నిన్న కొత్త విషయం వచ్చింది. ఏ వర్గాన్ని వదలలేదని చెప్పాను నేను, రైతన్నను కూడా వదలలేదు. వైఎస్ఆర్సీపీ అని పెట్టుకున్నారు వాళ్ళు, కానీ రైతును కూడా వదలకుండా రైతు కూడా దగా చేశాడు జగనన్న. ఎందుకంటే బీమా పథకం గతంలో కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి బీమా పథకాలు ఇచ్చేవి. మొన్న ఖరీఫ్కి కానీ రబీకి కానీ వీళ్ళ చేతగానితనం వలన నీరు అందించలేక డెల్టా ప్రాంతంలో మీ అందరం కూడా ఉద్యమం చేసాం గుంటూరు జిల్లాలో. డెల్టా ప్రాంతంలో ఎంతమంది రైతులు పంట నష్టం గురయ్యారో ఊహించలేం. కానీ కనీసం వాళ్ళకి బీమా పథకం కింద 4 రూపాయలు వస్తాయంటే అది లేకుండా పోయింది. నేను క్షేత్రస్థాయిలో పర్యటిస్తున్నప్పుడు కొలకలూరు అనే గ్రామం సందర్శించి అదే రోజు ప్రెసిడెంట్ గారికి నేను అప్డేట్ చేశాను. 400 రూపాయలు కట్టుకోగలిగే రైతు ఆ రోజు కట్టొద్దు నువ్వు, ప్రతి రూపాయి మేమే కడతాం ప్రభుత్వాన్ని అని చెప్పి మోసం చేసి కనీసం ప్రభుత్వం బీమా పథకం కింద ఇన్సూరెన్స్ కట్టలేదు రైతులకి. ఈరోజు రాష్ట్రంలో లెక్క చెప్తే మీరందరూ ఆశ్చర్యపోతారు. 16 మంది రైతులకే వర్తించింది ఈ సంవత్సరం బీమా పథకం.
అది కూడా కడప, కర్నూలు, అనంతపూర్ జిల్లాలో 3 జిల్లాల్లో 16 మంది రైతులకే బీమా పథకం ఈ సంవత్సరం వర్తించిందంటే ఇంకా ఏం చెప్పమంటారు ఈ ప్రభుత్వం గురించి మీరే ఆలోచించండి. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులు ఒక సంవత్సరం 447 కోట్ల రూపాయలు ఇచ్చింది. ఇంకో సంవత్సరం కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది సుమారు 670 కోట్లు గత సంవత్సరం. ఈ 2 సంవత్సరాలు ఇంత డబ్బు కేంద్ర ప్రభుత్వం ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం సకాలంలో డబ్బు కట్టలేదని చెప్పి ప్రధాన మంత్రి ఫసల్ బీమా యోజనని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వర్తించదని కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఎంత అన్యాయం జరిగిందో మన రైతన్నలకి మీరు ఒకసారి అర్థం చేసుకోండి. 400 రూపాయలు కేవలం ప్రతి రైతు కట్టుకోగలిగే పరిస్థితి ఉంటే అది కూడా వీళ్ళు అబద్ధాలు చెప్పి రైతుని కట్టద్దని చెప్పి మోసం చేసి ఈరోజు కనీసం క్రాప్ ఇన్సూరెన్స్ రాకుండా చేశారు. కరువు మండలాలను కూడా ప్రకటించలేదు రాష్ట్ర వ్యాప్తంగా. ఇంత అధ్వాన స్థితిలో రైతాంగం ఉంటే ఈ విషయాలు మీరు తిరగాలి, క్షేత్రస్థాయిలో మీరు పర్యటించాలి, మీరు అవగాహన తెచ్చుకోవాలి. సమాచారం ఎక్కడైనా దొరుకుతుంది మనం కష్టపడితే. అసలు ఊహించగలుగుతారా ఈ రబీ సీజన్లో గుడ్డు సున్నా, జీరో, ఏ రైతు కూడా ఒక రూపాయి ఇచ్చే పరిస్థితి లేదు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం బ్లాక్ లిస్ట్ చేసేసింది ఆంధ్రప్రదేశ్ని. ప్రధానమంత్రి ఫసల్ బీమా పథకం కింద మీకు వర్తించదని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నాక రాష్ట్ర ప్రభుత్వం ఒక రైతును కూడా ఆదుకునే పరిస్థితి లేదు ఈ రోజున. ఇంత పంట నష్టం జరిగింది, మనకి వర్షాలు సరిగా పడలేదు, ఉన్న నీళ్ళని సరిగా సద్వినియోగం చేసుకోలేకపోయింది రాష్ట్ర ప్రభుత్వం. ఇంత నష్టం చేసిన తర్వాత కూడా రోజు ఉపన్యాసాలు పెట్టి ప్రభుత్వ ఖర్చులతోటి రాజకీయ ప్రసంగాలు చేసి మన పార్టీ అధ్యక్షుడిని, మన పార్టీని కించపరిచే విధంగా మాట్లాడుతున్నారు తప్ప రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడే విధంగా మాత్రం జగన్మోహన్ రెడ్డి ఇక్కడ స్పందించలేదు. నిలబడండి. ఈ సమస్యలపైన మీరు ఆలోచించాల్సింది ఒకటే. నేను ఇందాక అన్నట్టు ప్రతి వర్గాన్ని మోసం